బహుమతి దాతల పేరు.
ఈ రోజు జరుగుతున్నటువంటి నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని తోట శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బాబు గారు బ్రదర్స్ వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని సందు పుల్లయ్య రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని తోట నాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భాస్కరరావు గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కొమ్మ నర్సయ్య గారు, వాసుబాబు గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని గాజుల అక్కయ్య హనుమంతరావు గారి జ్ఞాపకార్థం రామాంజనేయులు గారు, సాంబయ్య అండ్ బ్రదర్స్ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కడియం సంజయ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామారావు గారు, గౌరవ ఎంపీటీసీ గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని కడియం వెంకటరమణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ ఉప సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని తలారి శాస్త్రీరావు గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ ధన్యవాదములు. ఆరు బళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 35,000 రూపాయల మొత్తంలో 23,000 రూపాయల మొత్తాన్ని కొటారి వెంకటరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొటారి భాస్కరరావు గారు, బయ్యవరం గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు వారు మరియు వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపడి మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారు 12,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు.
దీనికి ఉంది.
రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని రాయపాటి విశ్వేశ్వరరావు గారు, 80 తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని పయ్యావుల వెంకటేశ్వర గారు, వారి మనవళ్ళు సాంబశివరావు గారు అండ్ బ్రదర్స్ 5,000 రూపాయలు. పద్మా గారి జ్ఞాపకార్థం కటికాల వెంకటేశ్వర గారు 5,000 రూపాయలు. పయ్యావుల కొండయ్య గారు మనమడు నాగేంద్ర బాబు గారు 5,000 రూపాయలు. పయ్యావుల బాలయ్య వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం మోహన్ రావు గారు, అశోక్ గారు 5,000 రూపాయలు. గొన్నెపల్లి సోమ జ్ఞాపకార్థం భర్త నారాయణ గారు 5,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. నాలుగో బొమ్మ 20,000 రూపాయల మొత్తాన్ని పూజల రామారావు గారి కుమారుడు తిరుపతిరావు గారు బహుకరిస్తున్నారు. నాలుగో బొమ్మ 20,000 రూపాయల మొత్తాన్ని పూజల రామారావు గారి కుమారుడు తిరుపతిరావు గారు బహుకరిస్తున్నారు. ఐదో బొమ్మది 15,000 రూపాయల మొత్తాన్ని కడియం దేవుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బహుకరిస్తున్నారు. ఆరో బొమ్మది 12,000 రూపాయల మొత్తాన్ని సిర్లపల్లి కొండయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మణికంఠ గారి మొత్తాన్ని సిరసాని రామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బహుకరిస్తున్నారు.
ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని సెల్లోపల్లి కొండయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు మణికంఠ గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని శిరసాని రామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని శిరసాని చిన్నసాంబయ్య పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివనాగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని సుధా సాంబశివరావు గారు పెదకూరపాడు నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పయ్యావుల నాగేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శివనారాయణ గారు, కొండలరావు గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కంబాల ఆదాయ అండ్ బ్రదర్స్ 10,000 రూపాయలు, కలారి కోటేశ్వరరావు గారు లైన్ మ్యాన్ గారు 10,000 రూపాయలు, కోసన అప్పారావు గారు 5,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని తుల్వా అమరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కడియం శంకరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పాములయ్య గారు, రాములు గారు అండ్ బ్రదర్స్ బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని సుధా ఆంజనేయులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సాంబశివరావు గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని దొడ్డా కాళయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీను గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని కొమ్మ వెంకటేశ్వర గారు బహుకరిస్తున్నారు. రావాలండి, త్వరగా రావాలి.
రైతులోకి వస్తుంది కంపెనీ నెంబర్ బోర్డు లేనిపోయినా పోయిందని మళ్ళీ ఎత్తుకోవటం. ఎవరు చెబుతారో ఎవరు బెదిరితో అవతల ఎకరం ఉంటుంది డబ్బు ఉండడు ఉండడు.
కొటారి సాంబశివరావు గారిని, తలారి హరిబాబు గారు వారి ఇరువురిని కూడా ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. తోపు ఏడుకొండల గారిని ఆహ్వానిస్తున్నాము.
మా ఇంట్లో కూర్చున్నా.
తలారి హరిబాబు గారిని, కొటారి సాంబయ్య గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సాంబా రైట్ సైడ్ ఎలపటి గిత్త, సింబ దాపటి గిత్త.
పిలవమంటావా పోతున్నావా దొరికి? ఓరే ఏంద్రి సోఫా
బాబు కమిటీ యూత్ ఇద్దరు కుర్రవాళ్ళు మణికంఠ గారిని కలవాలి వచ్చి, మణికంఠ గారిని కలవాలి స్టేజీ దగ్గరకు వచ్చి కమిటీ వాళ్ళు.
మరి కేకేస్తా.
వెంకటేశ్వర్లో తలారు శ్రీను.
ఒరే రాయారా ఏంది?
ఆ షీల్డ్ అటేసిపో, తర్వాత తీసుకోవచ్చు లేక.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జె పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింబా సాంబా.
250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పర్లేదు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు జె పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బ్లాక్ మస్తాను
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు జె పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భోజన టోకెన్స్ తీసుకెళ్ళాలి.
అమ్ముతాడు లూజాడు. ఏ శ్రీకాంత్ అబ్బాయి
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వాళ్ళు వెళ్ళకుండా తెద్దుంది బాబు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింబా సాంబా చెన్నాకొలను ఒక చేతితో, చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలండి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
భోజనం టోకెన్స్ ఇస్తున్నారండి, వచ్చి తీసుకెళ్లాలండి. జతల వారు వచ్చి భోజనం టోకెన్స్ తీసుకెళ్ళాలి, వేదిక వద్దకు రావాలి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జె పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భోజనం టోకెన్స్ అందజేస్తున్నారండి. వేదిక దగ్గరకు వచ్చి పేరు నమోదు చేసుకోండి. శ్రీ చేయగలవు టోకెన్ తీసుకెళ్ళాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జె పంగులూరు. నీళ్లు అవతలికి పోసుకోవాలి. జె పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య సోదరు గారు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి. రావాలి రావాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడంలో ఉన్నవి.
రెండు షార్ట్లు ఉన్నది రాదు. జన దిక్కు లేక రెండు షార్ట్లు ఉన్నది రన్నింగ్ మీద
ఏం చేయమంటావా? జూమ్ చేసి జూమ్ అవుట్ చేయడం.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జె పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది.
చిలుకూరి 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. భోజనం టోకెన్స్ తీసుకెళ్లాలంటే త్వరగా వచ్చి 4 నిమిషంలో ఉన్నది. తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. 4 నిమిషంలో ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషంలో ఉన్నది.
అదే వెంకటేశ్వర
సాయి టోకెన్ తీసుకెళ్తుందా? 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. తోకలు పట్టుకోకూడదు, తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
వెంకటేశ్వర నువ్వు అటు.
2 నిమిషములు ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీ జత రావాలండి.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 33 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 133 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 133 అడుగుల దూరాన్ని లాగాలి. చిలుకూరి నాగేశ్వరరావు గారు జె పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 16 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 133 అడుగుల దూరాన్ని లాగాలి. 133 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది. తాడేయాలి.
నువ్వేమైంది? నువ్వు చెప్పులు వేసుకున్నావు? నువ్వు చెప్పులు వేసుకోకుండా ఎందుకు వచ్చావునా?
అదిగో వస్తుంది. వాళ్ళు ఎట్ట తోలేరు అయ్యా, నువ్వు ఒక్కరే సోకితే కాడు కాదు.
తమ్ముడు మంచిగా చెప్తావా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 4050 అడుగుల 7 అంగుళములు. 4050 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
జనాల్లో జనాలు జనాల్లో జనాలు రైతులు.